నీ విస్తరణను స్పిరిచువల్గాను భౌతికంగాను కూడా నిన్ను అడ్డుకోవడానికి శత్రువు నాలుగు రకాలుగా నీ మీద దాడి చేసి నీ మనస్సుని గందరగోళంలో పడేసి నీకు మనశ్శాంతి లేకుండా చేసి అశాంతిని మిగిల్చి కృంగదీసి లొంగ తీసుకోవటానికి చూస్తున్న వేళ నీవు స్పందించవలసిన తీరు ఇది అని లేఖనంలో రాయించాడు దేవుడు. ఏంటో తెలుసా? ఏ విస్తరణను అడ్డగించాలని ట్రై చేస్తున్నాడో దానికి రెట్టింపుగా నువ్వు విస్తరించాలి కానీ నువ్వు అణిగిపోకూడదు అంటున్నాడు. ఎవరి స్థితిలో ఉన్నారో నాకు తెలియదు, ఎవరు ప్రస్తుతం ఎదుర్కొంటున్నారో నాకు తెలియదు. అయితే దేవుడిస్తున్న మాట వారికి అర్థమైద్ది, దేవుడిస్తున్న ఈ వాక్కు వారికి అర్థమైద్ది. హల్లెలూయా. ఇక చెప్తున్నాను తర్వాత విషయాలు. నువ్వు సువార్త చెప్పడానికి ఇష్టపడే వ్యక్తి అనుకో, సువార్త చెప్పడానికి నీకు ఆ ప్రశాంతత లేకుండా ఒత్తిడి తెస్తుంటాడు వాడు. దేవుని పని చేయటంలో నీకు ఆసక్తి ఉందనుకో, నువ్వు దేవుని పని చేయటానికి వీలు లేకుండా వాడు ఒత్తిళ్ళు తీసుకొస్తూ ఉంటాడు. నీకు ఆ పీస్నెస్ లేకుండా, ఆ ఖాళీ లేకుండా. అప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? గుర్తుపెట్టుకో, వాడు ఒత్తిడి తెచ్చే కొద్ది ఇంకా ఎక్కువగా దేవుని పని చేస్తానే ఉండాలి, ఇంకా డబల్ చేయాలి, వాడికి చెప్పి చేయాలి. నేను చేసే పనిని ఆటంకపరచడానికి నా మీదకి దాడులు చేస్తున్నావు శత్రువా, నలువైపుల నుంచి నా మీద దాడులు చేస్తున్నావు, ఎందుకు? నా ద్వారా జరిగే పనిని నువ్వు ఆపటానికి. నా జోలికి రాకపోతే కొంత చేసి సర్దుకునేవాడినేమో, నువ్వు నా జోలికి వచ్చి నన్ను కదిలించావు కాబట్టి, ఇదిగో సవాల్ గుర్తుపెట్టుకో, నన్ను కదిలించావు కాబట్టి ఇప్పుడు ఒకంత చేసా ఇప్పటిదాకా, ఇప్పుడు నాలుగింతలు చేయడానికి నిర్ణయించుకున్నా. పోతే పోయా, ఏమైతే అదైంది, ఏమైనా అయిపోతా, నిన్ను మాత్రం మనశ్శాంతిగా ఉన్నాను రా. సవాల్, ఇక నాలుగు రెట్లు నేను చేస్తా. అంతకుముందు రోజుకి ఒకరో ఇద్దరికో చెప్పేవాడిని, ఏదో నెలకి ఏదో ఒక ప్రాంతానికి వెళ్ళి ఏదో నలుగురికి చెప్పి వచ్చేవాడిని. ఇప్పుడు నన్ను కదిలిచ్చావు కాబట్టి నీకు నీకు మనశ్శాంతి ఉండదు. అంతకుముందు ఒక ప్రాంతానికి ప్రభావితం చేయడానికి దృష్టి పెట్టుకుంది, ఇప్పుడు నాలుగు ప్రాంతాలు డిసైడ్ అయ్యా. మళ్ళీ కదిలిచ్చు, ఎనిమిది ప్రాంతాలు చేస్తా. ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తావు, ఎక్కడి నుంచి చేస్తావు అంటే, నాకు తోడై ఉన్నవాడు దేవుడు, నేను నడుము కట్టాలే కానీ దారి ఆయనే చూపిస్తాడు. నన్ను కదిలించకపోతే ఆ కొంచెంలో ఉంటా, కదిలిచ్చావుగా మరి వాక్యం ప్రకారం నాకు ఇప్పుడు ఫోర్స్ పెరిగిద్ది, అదనపు సహాయం లభించింది దేవుని దగ్గర నుంచి, డౌట్ లేదు, నాకు విశ్వాసం ఉంది. నువ్వు అంతే కదిలిస్తూ ఉండరా, నువ్వు అంతే కదిలిస్తూ ఉండు, నేను ఇంకా ప్రబలుతూ ఉంటాను, విస్తరిస్తూ ఉంటాను, నా బహుమానం కూడా పెరుగుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే నువ్వు అంతే కదిలిస్తూ ఉండు, నా దేవుని దగ్గర నుంచి ఎక్కువ సహాయం నాకు లభిస్తూ ఉంటుంది.
ఏమైనా అర్థమవుతుందా? చిన్నపిల్లల మాటలు అయ్యే అర్థం పర్థం లేని వ్యాఖ్యలా అయితే వాక్యమా? అంతకుముందు మొత్తం కలిసి ఒక దగ్గర ఉన్నప్పుడు అందరికీ కలిపి ఒక దగ్గరే హెల్ప్ దేవుడు. ఇప్పుడు ఎటులో చెదరిపోయారు కదా, పోయిన ప్రతి ఒక్కడికి తోడై ఉన్నాడు. ఎన్ని ప్రాంతాలకైతే వెళ్ళారు అన్ని ప్రాంతాల్లో కూటాలు స్టార్ట్ అయినాయి. శత్రువు శ్రమ పెట్టిన కొలది దేవుని సన్నిధి మరి దగ్గర అయింది మనకి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు సమీపానికి వస్తాడో తెలుసా? అగ్ని ఏడంతలు ఎక్కువైతే అప్పటిదాకా మరుగునున్నాడు. అగ్ని ఏడంతలు ఎక్కువైతే నీ పక్కనే వచ్చి నిలబడి నీకు కనపడతాడు కూడా. అప్పటిదాకా షద్రకు మేషాకు అబేద్నెగోలు దేవుని చూశారా? ప్రభు సన్నిధి చూశారా? విశ్వాసం ఉంచి ప్రార్థన చేశారు. దేవుని తీర్మానం, నువ్వు మమ్మల్ని అగ్నిగుండంలో వేసినా మేమైతే వెనక్కి తగ్గేది లేదు మహారాజా, నువ్వు చేసిన దానికి మాత్రం మేము మొక్కేది లేదన్న. అప్పటిదాకా దేవుని సన్నిధి చూడలే వాళ్ళు. ఎప్పుడైతే వాళ్ళని పట్టుకుని అగ్నిగుండంలో విసిరారో, అగ్నిలోకి ప్రవేశించిన తరువాత ముఖాముఖి క్రీస్తున్న ప్రభువుని ఆయన సన్నిధిని చూశారు వాళ్ళు. వారి వారితో కూడా నడిచిన వారెవరు? మనం వేసింది ముగ్గురినే కదా, నాకు నలుగురు కనిపిస్తున్నారు, నాలుగో వాని రూపము దేవతల రూపం వల్లే ఉందన్నాడు. అంటే ఎవరున్నారు వాళ్ళతో పాటు? సాక్షాత్తు ప్రభువే. చూడండి, ఎప్పుడైతే తన దాసులు అందులో శ్రమలోకి నెట్టబడ్డారో ఇక ఆగల, తక్షణమే వచ్చి వారి పక్కన నిలబడి అగ్ని బలాన్ని అణిచి, ఇంకా చెప్పాలంటే గొప్ప మహిమను వాళ్ళకి తీసుకొని వచ్చాడు ఆయన. చూడు గడి కూడా ముగ్గురు వాళ్ళు నాలుగో వాడుగా ప్రత్యక్షమయ్యాడు. ఒకవేళ వాళ్ళు అలా నెట్టబడకపోతే లైఫ్ లాంగ్ ఆయన చూసే ఛాన్స్ వచ్చేదా వాళ్ళకి? చెప్పండి. ఇప్పుడు నెట్టబడ్డందున, అగ్నిలో నెట్టబడ్డందున ముఖాముఖి చూసే ఛాన్స్ వచ్చింది. ఆయనతో నడిచారు వాళ్ళ అగ్నిలో. బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున. భయపడి కృంగిపోయి ఏడుచుకుంటూ కూర్చోమన్నాడా? దులిపేయాలి అవన్నీ యేసునామలో అని దులిపేయాలి, లేవాలి, లైన్లోకి రావాలి.
శ్రమ పెట్టిన కొలది నువ్వు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఒకవేళ వాడు నిన్ను శ్రమకు గురి చేస్తే, ఏందో అంతకుముందు లేవు ఇప్పుడేందో ఇట్ట వస్తున్నాయి అని సర్దుకోవటం కాదు, ఇంకెక్కువ చేయాలి. ఇదే సూత్రం. నువ్వు ఎక్కువ చేస్తే సర్దుకుంటాడు వాడు. ఈ మనిషిని కదిలిచ్చే కొద్ది ఎక్కువ అయిపోతుంది, ఎందుకు అనవసరంగా అట్టు ఉంచితే పోయిద్దని వాడు సర్దుకుంటాడు. ఇప్పుడు వాడు సర్దుకోవటం నువ్వు సర్దుకోవటం తేలిపోవాలి. మీరేం డిసైడ్ అయ్యారు? వాడు సర్దుకోవాలా మీరు సర్దుకోవాలా? వ్యతిరేకతలు వచ్చే కొద్ది మనం సర్దుకోవటం కాదు, ఢీ కొట్టటమే. అంతకుముందు ఒక ఇంటికి చెప్పేవంట్రా, నువ్వు నన్ను అనవసరంగా కదిలిచ్చావు, ఇప్పుడు నాలుగేళ్ళకి చెబుతా, ఫిక్స్ అయిపోయా, నిద్ర బాగు, నీ నీ అంత తేలుస్తా నేను, చూసుకో, చూపిస్తాగా, నీదేందో నువ్వు చూపిస్తే నాదేందో నేను కూడా చూపిస్తా, నా శక్తి ఏందో నాది కాదు, నా దేవుడు నాకు తోడై ఉంటాడు, నిన్ను మాత్రం వదిలిపెట్టా. నువ్వు అంతే కదిలిచ్చరా, నువ్వు కదిలిచ్చే కొద్దీ ఆయన సన్నిధి నాకు దగ్గరికి వస్తుంది, అంతే. నీ ప్రార్థనా జీవితాన్ని వాడు ఆటంకపరచడానికి మొండిగా ప్రార్థన చేసే వ్యక్తి అనుకో, దాడి చేస్తాడు. నీకు ఆ ప్రశాంతత లేకుండా, అలా దేవునితో కూర్చోకుండా, దేవునితో గడపకుండా, ప్రార్థన చేయకుండా ఒత్తిళ్ళు తీసుకొస్తాడు వాడు. మళ్ళీ మాట్లాడాలా నువ్వు, ఎరా వెధవాయ్, మనుషులను రెచ్చగొడుతున్నావా, ఉసిగొలుపుతున్నావా నా మీదకి, ప్రజలు పెంచదంటే చేస్తున్నావా, వీళ్ళు కాదు ఇట్లాంటి వాళ్ళు ఇంకా నలభై మంది నా మీద ఏకమై వచ్చినా వరదవలే భక్తిహీనులు పొల్లిన వదలక నన్ను ఎడబాయకుండేవాడు ఒకడు ఉన్నాడు రా. నా శత్రువులు నన్ను చూటినను నరకపు పాశములరి కటినను, నా శత్రువులు నన్ను చూటినను నరకపు పాశములరి కటినను, వరదవలే భక్తిహీనులు పొల్లిన, వరదవలే భక్తిహీనులు పొల్లిన, వదలక నన్ను ఎడబాయని దేవ, వదలక నన్ను ఎడబాయని దేవ, యెహోవా నా బలమా,
యథార్థమైనది నీ మార్గం,
పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతమంది లైన్లో ఉన్నారు?
ప్రియులారా, అది ఎరా నలుగురు వైపులోంచి నలుగురిని నా మీదకి ఒత్తిడికి ఉసిగొలుపుతున్నా నా ప్రార్థన జీవితాన్ని ఆపడానికి. ఇంకెక్కువ ఇద్దరు అంతే, నీ కర్మ గాలిద్ది. నేను కాదురా, బైబిల్లో చెప్పాడట, ఒత్తిడి పెట్టలేరా, ఒత్తిడి పెట్టే కొద్ది నీలో ఫోర్స్ పెంచుతా, నేనున్నాగా అంటున్నాడు ఆయన. నా కుమారి మే హూనా, మే హూరే మే హూ, నేను చేస్తాగా, don't worry. ఎవడు ఎన్ని రకాలు వచ్చినా నా సెలవు లేకుండా నీ తల మీద ఉన్న వెంట్రుకల్లో ఒక్క వెంట్రుకనైనా కదిలించలేడు ఎవ్వడు. అదేదైనా కావచ్చు, రోగం, నొప్పి, సమస్య, బాధ, ఇరుకు, ఇబ్బంది, నింద, అవమానం, అప్పు, డబ్బు, సమస్య ఏదైనా నా పర్మిషన్ లేకుండా ఏం కాదు. నీ ప్రతాపాన్ని చూసి దేవుడు నవ్వుకోవాలి. అదిరా పౌరుషం అంటే అనాలి. తమ్ముడు అర్థమవుతుందా? మన ఫోర్స్ చూసి దేవుడు కూడా నవ్వుకోవాలి. అదిరా విశ్వాసం అంటే. ఇప్పుడు ఆయన వీడు వెళ్ళి కదిలిస్తున్నాడు కదా ఇప్పుడు నా కుమారుణ్ణి, ఇప్పుడు దాకా ఒకంత చేస్తున్నాడు, ఇప్పుడు వాడు వచ్చి కదిలిస్తాడు, ఇప్పుడు నాలుగింతలు చేస్తాడు చూడని చెప్పుకోవాలి ఆయన. అంతేగాని అబ్బో వీడు ఆగిపోయేటట్టున్నాడుగా, వీడు వెనక జరిగేటట్టున్నాడుగా, అబ్బో వీడు వీక్ వీక్ పర్సన్ లాగా ఉన్నాడు అనుకోకూడదు. ఇప్పుడు వాడు చూడు, ఇప్పుడు మా వాడు వాడిని ఆడుకుంటాడు చూడు, ఏ బట్ట ఆడుకున్నాడు సైతాన్ని. సైతాను ఏబును శోధించటం కాదు, ఏబే సైతాను శోధించాడు. చివరికి సైతాన్ గాడికి అదే అర్థమైంది, నేను ఈయన్ని శోధిస్తున్నాను, ఈయన నన్ను శోధిస్తున్నాడా, ఒక్కసారి తిట్టరా ఏ భయ్యా, ఒక్కసారి తిట్టరు, మయ్య కాదు మయ్య కాదు తిట్టయ్యా, నేను అక్కడ శపథం చేసి వచ్చానయ్యా, నీ చేత తిట్టిస్తానని, ఒక్కసారి తిట్టు ఏబు. చివరికి భార్యలోకి వచ్చి కూడా అడిగాడు వాడు, దేవుణ్ణి దూషించి సావు, దేవుణ్ణి దూషించి సావు అంటే మొత్తం కలిపి తిడతారు చూడండి. ఆ పని చేసి చావచ్చుగా, ఊరగ తిరగకపోతే చేసి చావచ్చుగా, అట్లే దూషించి సావు, తిట్టి సావు, చెప్పింది చేసి సావు అని అంటారే కంటిన్యూషన్ తిట్లో. అదన్నమాట, దేవుణ్ణి దూషించి చావచ్చుగా, ఒకసారి నువ్వు దూషించి సావే. స్తోత్రం. ఏమిటి తిట్టి సైచేది? సైతానా, మూర్ఖురాలా, ఇట్లేవే నువ్వేంది ఎట్టు మాట్లాడుతున్నా, దేవుని తిట్టమంటున్నా ఏంది? ఆయన ఇచ్చి నేను అప్పనంగా అనుభవించి అన్నీ అప్పుడే స్తోత్రాలా, కొద్ది సెగ తగిలేటప్పటికి తిట్టాలా? మనకి మన మూర్ఖురాలా మాట్లాడుతున్నప్పుడు తప్పించి సంధిలే. దేవునికి స్తోత్రం. దేవుడికి తెలుసు ఏబును రెచ్చగొడితే ఏం జరిగిద్దో. అదే సాక్ష్యం నీ నుండి నా నుండి కలుగునట్లు మనం జాగ్రత్త పడాలి. కొన్ని గొప్ప గొప్ప కార్యాలకు, గొప్ప గొప్ప పనులకు మనం పూనుకున్నప్పుడు, మనల్ని అలాగా ఇబ్బంది పెట్టడానికి శత్రువు కుట్ర పన్నినప్పుడు మన నుండి ఏబు నుంచి వచ్చిన స్పందన రావాలి. అప్పటిదాకా సైలెంట్గా సమాధానం చెప్పాడా ప్రభు? ఒక్కసారి నా కాలు మొక్కంటే సాతానా పో అన్నాడు. ఆ శ్రమ నీకు దూరం అగునుగాక, ఆ సిలువ నీకు దూరం అగునుగాక అని పేతురు గద్దిస్తే ఏమన్నాడు? సాతానా నా వెనక పో. అసలు ఒప్పుకోడు. మన నుండి ఏమి స్పందన వచ్చింది? మనం కృంగిపోతామా లేకపోతే తిరగబడి రెట్టింపుగా ఎగబడతామనేది చూస్తాడు. జాతి కోడి లక్షణం అదే. పూరికోడి ఉందనుకో, పూరికోడి దెబ్బల మడి తిరిగిద్ది కోడి పుంజులు దెబ్బల మడి తిరుగుతాయి కొన్ని. ఆ ఆ దెబ్బల మడి తిరిగే కోళ్ళు పందెని తీసుకెళ్ళి లేస్తే అవతల దాని కత్తి దీనికి తగలంత వరకు ఎగిరెగిరి కొడుతుంటుంది. దాని కత్తి ఒక్కడ తగిలిందనుకో దీనికి కొక్క కొక్క లేచిద్ది. ఇక జనాల్లో ఎడిపోయి పడిద్దో ఎవడు ఉండడు పరారక. ఎందుకంటే దాని కాలు కత్తి ఉంటుంది, ఎవడికి తగిలిద్దో ఎవడు తగిలిద్దో వాడు సత్తాడు. అందుకని ఇరగబడి పరిగెత్తుతారు. ఎందుకు? దానికి గాయం తగలంత వరకు తెగ్గొడుతుంటది. తగిలిందా లేచిందే గగనాన. తెలుసా మీకు? ఎంతమందికి తెలుసు? ఆహా, కోడి పందెం. ఆహా, వెరీ గుడ్. జాతి కూడా అట్టు కాదు, జాతి కూడా అట్టు కాదు. అవతల దాన్ని కత్తి తగిలే కొద్దీ దీని కసి పెరుగుతుంటుంది. నన్ను నన్ను గాయపరుస్తావు, నీకు రెండింతలు గాయం చేసి ఎగబడుతుంటుంది. ఎక్కడిదక్కడ తెగిపోయినా సరే వదిలిపెట్టదు. సత్ అది అవతల దాన్ని వైనం చేయనున్నా చేయాలి, ఇదన్నా అయిపోవాలా, అంతే అంతే. పారిపోదు, కృంగిపోదు. నాకు ఇక్కడ తగిలింది యజమానుడా ఏడగొట్టింది ఏడగొట్టింది అనుకుంటా కూర్చోదు. కొంతమంది పూరికోళ్ళు అంటోళ్ళు ఉన్నారు, దెబ్బల మీద తిరిగే కోళ్ళు అంటోళ్ళు. కొంచెం అట్ట తగిలితే చాలు ఇంకా అయిపోయింది, ఇంకేడా, ఇంకా అయిపోయింది, ఇంక లేదు, ఇంకా అయిపోయింది, రెండు మూడు గాయాలు చూసుకొని అయిపోయింది, అంతా అయిపోయింది, లైఫే కొలాప్స్ అయిపోయింది. ఏమైపోయింది ఏమైపోయింది? దేవుడు పనికి మాలడే ఎవరు?
నా పరువు తీసావు మళ్ళా, అదేమంటే తండ్రి అంటావు నన్ను, నా బిడ్డకు నువ్వు రోషం ఉండదు నీకు. శ్రమ పెట్టిన కొలది, శ్రమ తగిలిన కొలది విస్తరించాలిరా, అది నా బిడ్డ లక్షణం. ఎదురు దెబ్బ తగిలిన కొద్దీ వెనకడుగులు వేయటంగా దూసుకెళ్ళాలి. ఏ ఏ దానికి ఎదురు దెబ్బలు తగిలి దానికి రెట్టింపు చేయాలి నువ్వు. అయిపోయింది. నీ ప్రార్థనా జీవితాన్ని అడ్డగిస్తే రెట్టింపు ప్రార్థనలోకి వెళ్ళాలి. సువార్త ప్రకటనను అడ్డగిస్తే రెట్టింపు. ఒక ఇంటికి చెప్పి నాలుగేళ్ళకి చెప్తానని ఫిక్స్ అయిపోవాలి. దడుచుకోవాలి వాడు. ఈయన్ని కదిలించకూడదు, కదిలిస్తే కంపే. ఈ ఈ మనిషిని కదిలించకూడదు. కదిలించి ఏమాత్రం శ్రమ పెట్టామా ఇంకా నాలుగేళ్ళకే వద్దు, వాడే సర్దుకోవాలా. దేవునికి స్తోత్రం.